తిరుపతిలోని శ్రీనివాసపురం శ్రీ షిర్డీ సాయినాథుని దేవాలయంలో అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు భజనలు చేసి అన్నదానాలు నిర్వహించారు. షిర్డీ సాయినాథుని ఉత్సవాలు ఎంతో భక్తి ఆధ్యాత్మికతతో ఘనంగా నిర్వహించారు. ముఖ్యంగా రామనవమి, గురు పౌర్ణమి, విజయదశమి వంటి పండుగల్లో షిర్డీలో అత్యంత ప్రాముఖ్యతలో ఘనంగా జరిపే పండుగలు. ముఖ్యమైన పండుగైన శ్రీరామనవమి ఉత్సవం నాడు శ్రీరాముని జన్మదినాన్ని పురస్కరించుకుని జరిపే ఈ ఉత్సవం పద్దెనిమిది వందల తొంభై ఏడులో గోపాలపురం గుండ్ అనే భక్తుడు తన పరిపూర్ణతకు ధన్యవాదంగా సాయిబాబా ఆశీస్సులతో మొదలైందని విశ్వాసం. తర్వాత హిందువులు, ముస్లింలు కలిసి ఉత్సవాన్ని చేసుకుంటున్నారు. గురు పౌర్ణమి భక్తుల గురువులకు కృతజ్ఞతలు చెప్పే ఉత్సవం. శ్రీ సాయిబాబా పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఇతర భక్తులను కూడా తన పూజించేందుకు అనుమతించగా అప్పటి నుండి ఈ పండుగను సంబరంగా జరపడం మొదలైంది. ఆలయంలో ప్రత్యేక ప్రార్థనలు, అభిషేకాలు నిర్వహించారు. విజయదశమి నాడు సమాధి వార్షికోత్సవం జరుపుకుంటారు. పంతొమ్మిది వందల పద్దెనిమిది విజయదశమి రోజున సాయిబాబా మహాసమాధిని పొందారు. దీనికి గుర్తుగా ప్రతి సంవత్సరం విజయదశమి సందర్భంగా మూడు రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు, యాత్రలు, పాదయాత్రలు మరియు అరణ్యాటి నిర్వహిస్తారు.
నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు విజయదశమి పర్వదినము మరియు షిరిడి సాయినాథుల వారి మహాసమాధి ఉత్సవం. అంటే షిరిడి సాయినాథుల వారు తన పార్థివ దేహాన్ని వదిలి ఈ రోజుకు అంటే నూ నూట ఏడవ సంవత్సరం నూట ఏడవ ఈ యొక్క మహాసమాధి ఉత్సవాన్ని సాయి భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. మన భారతదేశంలోనే కాకుండా కోట్లాది మంది భక్తులు విదేశాలలో కూడా బాబావారి మహాసమాధి ఉత్సవాన్ని భక్తి శ్రద్ధలతో గానము చేస్తూ ఆయన నామాన్ని భజనలు చేస్తూ కోలాటాలు చేస్తూ ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నారు. అదే మాదిరిగా షిరిడి సాయిబాబా మందిరం శ్రీనివాసపురంలో కూడా మనమందరము భక్తాదుల యొక్క సహాయ సహకారాలతో ఇక్కడ ఈ మహోత్సవాన్ని దిగ్విజయంగా సంతోషంగా జరుపుకుంటున్నాం. అభిషేకము, అభిషేకానంతరం సమాధి, షిరిడి సాయినాథుని యొక్క సమాధిని నిర్మాణం చేసి వారికి భక్తి శ్రద్ధలతో పుష్పాభిషేకం భక్తులచే జరపబడింది. దాని తదుపరి మన జ జగదీష్ గారి యొక్క ఆధ్వర్యంలో, పార్వతమ్మ గారి యొక్క ఆధ్వర్యంలో, మన అరుణకుమారి వారి ఆధ్వర్యంలో కోలాటము, తర్వాత సాయినాథుని వారి నామ సంకీర్తన భజనలు దిగ్విజయంగా ఉదయము తొమ్మిది గంటల నుంచి ఇంతవరకు జరిగింది. తదుపరి మన ఆలయంలో సుమారు ఒక కొన్ని వందల మందికి అన్నదాన కార్యక్రమం జరపబడింది. ఎందుకంటే బాబావారికి అతి ప్రియమైనటువంటిది అన్నదానం కాబట్టి ఈ అన్నదానానికి భక్తుల సహాయ సహకారాలతో అందరికీ సంతృప్తిగా అన్నదానం చేయబడింది. ఇక సాయంత్రం మళ్ళీ భజన కార్యక్రమం, నామ సంకీర్తన ఇవి ఉంటాయి. ఈ ప్రతి సంవత్సరము ఈ యొక్క షిరిడి సాయినాథుల వారి మందిరంలో శ్రీనివాసపురంలో మన మందిర కమిటీ వారు భక్తాగ్రేసరుడైన వేణుగోపాల్ రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి.